గురుకుల పాఠశాలలో మౌలిక వసతులకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని డిప్యూటీ జగిత్యాల జిల్లా మెడిపల్లి మండలం గురుకుల పాఠశాలను స్థానిక కుమార్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రభుత్వ ప్రభుత్వీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి పొన్నం ప్రభాకర్ సీఎం విక్రమార్క సందర్శించారు అంతకుముందు డిప్యూటీ సీఎం పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు ఇద్దరు విద్యార్థులు మృతి నలుగురు విద్యార్థులు అస్వస్థకు సంబంధించిన సమగ్ర వివరాలను అడిగి తెలుసుకున్నారు కండా తడిపెట్టిన విద్యార్థుల తల్లిదండ్రులను డిప్యూటీ సీఎం భటి విక్రమార్క ఓదార్చారు పాఠశాల పరిసరాలను అధికారులతో కలిసి పరిశీలించి చర్యలు చేపట్టాలని ఆదేశించారు పాఠశాలలో అన్ని ఏర్పాట్లు చేస్తామని తల్లిదండ్రులు ఎలాంటి భయం లేకుండా తమ పిల్లలను పాఠశాలకు పంపాలని కోరారు ఇద్దరు చిన్నారులు ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కొన్ని దురదృష్టమైన స్నేక్ బైట్ అని చెప్తా ఉన్నారు దానివల్ల ఇద్దరు మరణించారు ఇంకో ఇద్దరు ముగ్గురు అస్వస్థకు గురైతే వారికి వెంటనే వైద్య సదుపాయం అందించడం వల్ల వారు కోరుకున్నారు ఇది చాలా బాధాకరమైన సంఘటన ఆ పిల్లలు ఇద్దరి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం వారి తల్లిదండ్రులకు ప్రగాఢమైనటువంటి సానుభూతులు కూడా తెలియజేస్తూ ఉన్నాం తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు కుమార్ గారు సంజయ్ గారు నరసింహరావు గారు స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ పాఠశాలను సందర్శించి తీసుకోవాల్సిన చర్యల గురించి వారు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుని రావటం వెంటనే ఇక్కడికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంగణం అంతా చూసి పరిసరాలను కూడా చూసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో స్కూల్లో కూడా జరగకుండా ఉండటం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి యావత్ మంత్రిమండలం అంతా కూడా ఆలోచన చేసి కావాల్సిన ఏర్పాట్ల కోసం నేను ఇక్కడ బయలుదేరి రావడం జరిగింది రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా పెట్టుబడుల కోసం అమెరికాలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు రెడ్డి గారికి కూడా సంఘటన తీర్చిన వెంటనే నాతో వాళ్ళు మాట్లాడారు తీసుకోవాల్సినటువంటి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలన్నిటికీ సంబంధించిన బడ్జెట్ ఎంత అవసరమైతే అంత ఖర్చు పెట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాం మంత్రి మండలి ఆలోచనలు కూడా పూర్తి స్థాయిలో ఇది రకంగా ఉంది చూసిన తర్వాత మేము ఇప్పటికే విద్య పైన వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించి ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు మిగతా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటన్నింటినీ నెక్స్ట్ జనరేషన్ లెవెల్లో తీసుకొని పోవాలనే ఆలోచనలో ముందుకు పోతూ ఉన్నాం